ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం తెలిసిందే. సింగపూర్లోని రివర్ వ్యాలీ రోడ్లో ఉన్న ఓ షాప్ హౌస్లో మంటలు చెలరేగగా ఆ భవనంలోని 2, 3 ఫ్లోర్లకు కూడా మంటలు వ్యాపించాయి. అందులోనే ఉన్న స్కూల్లో మార్క్ శంకర్ సమ్మర్ క్యాంపులో భాగంగా పాఠాలు నేర్చుకుంటున్నాడు. చేతులు కాళ్లకు కాలిన గాయాలు కావడంతో పాటు ఊపిరితిత్తులకు పొగ చూరడంతో అత్యవసర వార్డులో చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. ఈ క్రమంలోనే పలువురు ప్రముఖులు సైతం ఈ ఘటనపై రియాక్ట్ అయ్యారు. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, మాజీ సీఎం వైఎస్ జగన్ సహా పలువురు ప్రముఖులు మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి సోషల్ మీడియా వేదికగా ట్వీట్స్ చేశారు. త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ఈ క్రమంలోనే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ సైతం ట్విట్టర్ వేదికగా మార్క్ శంకర్కి జరిగిన ప్రమాదంపై స్పందించారు. ఈ మేరకు ఆ పోస్టులో సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నారని విని బాధపడ్డానని, ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానని, pawan kalyan ఆయన కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలని కోరారు. ఇప్పటికే పవన్ హుటాహుటిన సింగపూర్కు వెళ్లారు. ఆసుపత్రిలోనే తన కుమారుణ్ణి పరామర్శించి తాజా చికిత్సపైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. మార్క్ శంకర్ ఆరోగ్యంపైన ఆందోళన అవసరం లేదని వైద్యులు వెల్లడించారు. మార్క్ కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టేయడం మూలంగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని పవన్కు వైద్యులు వివరించారు. అలానే మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు కూడా సింగపూర్ వెళ్లారు. మరో 3 రోజుల పాటు పవన్ అక్కడే కుమారుడు కోసం ఉండాలని నిర్ణయించారు. మార్క్ పూర్తిగా కోలుకునే వరకు పవన్ అక్కడే ఉంటారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. డిశ్చార్జ్ తర్వాతనే పవన్ తిరిగి ఏపీకి వస్తారని సమాచారం. ఇక ఈ అగ్ని ప్రమాదంలో 4 పెద్దవాళ్లతో సహా 15 మంది పిల్లలు గాయపడ్డారు. వారందర్నీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒక చిన్నారి మృతి చెందినట్టు తెలుస్తోంది.